మనుషులు.
ఇప్పుడు ఆల్రెడీ రిజర్వేషన్లు ప్రకటించేసిర్రు, చాలా చోట్ల వచ్చేసినాయి కాబట్టి చాలామంది ఖర్చు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళంతా ఇక రేపటి నుంచి మళ్ళీ సర్దుకోవాల్సిందేనా?
ఏముంటుంది, పోటీ చేయాలి వాళ్ళు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ వచ్చింది, నిన్న మన ఖర్చు పెట్టిండు, ఇప్పుడు ఓసీ అవుతుంది, ఏమైతే ఓసీ అయినా పోటీ చేయాలి. సర్దుకునేది ఎందుకు, బాధపడేది ఎందుకు?
ఓకే, ఫైట్ చేయాలి.
పోటీ చేయాలనుకున్నప్పుడు ఓసీ వచ్చినా పోటీ చేయాలి, బీసీ వచ్చినా పోటీ చేయాలి.
ఓకే.
ఆ మాత్రం దమ్ము లేనివాడు ఖర్చు ఎందుకు పెట్టుకోవాలి? నేను ఖర్చు పెట్టుకున్నాను ఏడు
సో అంటే సార్ ఇక్కడ ఇంకొక పాయింట్, అంటే ఎస్సీ రిజర్వేషన్ల స్థానాలు మాత్రం ఏం మారే అవకాశం లేదు కదా సార్ అవైతే?
లేవు లేవు, ఎస్సీ ఎస్టీలు మారవు. ఓసీలు ఇప్పుడు ఇచ్చిన ఓసీలు కూడా మారే ఛాన్స్ లేదు. కానీ బీసీలు ఇచ్చిన ఎక్కడైతే బీసీలకు ఇచ్చారో ఆ బీసీలు అది 42% బదులు 26% దిగిపోతుంది
సో ఇది చాలా కీలకం, చాలామంది కూడా అదే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు వచ్చిన స్థానాలు యథాతథంగా ఉండబోతున్నాయి, బీసీలకు వచ్చినవి మాత్రమే మారబోతున్నాయి కొంతవరకు.
అంతే. ఓసీలు వచ్చిన కాడ కూడా బీసీలు అయ్యే ఛాన్స్ లేదు.
బీసీలు పోటీ చేసుకోవచ్చు.
ఓసీలు ఓసీలే ఉంటాయి.
Okay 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 sir, okay sir, okay sir, thank you sir, thank you sir, thank you.
బీసీలు ఇచ్చినాయి కొన్ని ఎగిరిపోతాయి అంతే, పోయి ఓసీ అవుతాయి. మంచిది brother, thank you, thank you, good night.
సరే, thank you. So చూసారు కదా, ఎక్స్ గవర్నమెంట్ ప్లీడర్, ప్రస్తుతానికి high court bar council member Chalakani Venkat Yadav గారు చాలా క్లియర్గా చెప్పేసి రేపు ఏం జరగబోతుంది అనేది. రేపు పెద్దగా జరిగేది ఏం లేదు, ఆశ్చర్యం ఏం లేదు, అద్భుతాలు ఏం లేవు. సో కోర్టు దాన్ని క్లియర్గా కొట్టేసే అవకాశం ఉండొచ్చు. సో ఆ కొట్టేసినా కూడా ఆల్రెడీ క్లియర్గా మొత్తం ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే రిజర్వేషన్లు ప్రకటించారో దాంట్లో కూడా అందరూ ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదనేది క్లియర్ కంక్లూజన్ పాయింట్లో వచ్చింది. ఎస్సీ ఎస్టీ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా ఎట్లున్నాయో అట్లే ఉంటాయి. ఆ స్థానాలు రిజర్వ్ అయిన వాళ్ళు క్లియర్గా పోటీకి మీ సన్నద్ధత మీరు చేసుకోవచ్చు. వేరే బీసీల స్థానాలు మాత్రం కొన్ని మారే అవకాశం ఉంది, అక్కడ కొన్ని ఓపెన్ కేటగిరీ వచ్చే అవకాశం ఉంది, అక్కడ వీళ్ళు బీసీలు కూడా పోటీ చేసుకోవచ్చు. సో ఇది ఇప్పటివరకు అయితే ఉన్నటువంటి అప్డేట్స్. సో సీనియర్ అడ్వకేట్ గారు, హైకోర్టు అడ్వకేట్ గారు చాలా విలువైన సూచనలు, విలువైన విషయాలు అయితే మనకు చెప్పడం జరిగింది. వీలైతే రేపు కూడా దీనికి సంబంధించి ఈ కోర్టు ఆర్డర్కి సంబంధించిన విషయాలు కూడా మళ్ళీ అందుబాటులో దొరికితే తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.